హాయ్ హలో అందరు నమస్కారం అండి. మీరు చూస్తున్నాం UT farming channel. So ఈ రోజు వచ్చేసి మనకి జిమ్మీ మిల్లుకు అయితే వచ్చాము పత్తి అమ్మడానికి. మనకు సొంత పత్తిని అయితే అమ్ముతున్నాను. ఈ రోజు వచ్చేసి నేను మిల్లుకు అయితే తీసుకురావడం జరిగింది. సో మిల్లుకు తీసుకురావడం వల్ల మనకి లాభం ఏంటి, నష్టం ఏంటి, ఎంతవరకు లాభం వస్తుంది, మార్కెట్కి ఎందుకు తీసుకెళ్ళేది అని చెప్పేసి మీకు ఒక ఐడియా రావచ్చు. మీకైతే ఒక ఐడియా రావచ్చు. మార్కెట్ తీసుకెళ్ళడం వల్ల మనకి ఎంత అనేది నష్టం దాకా రావడం జరుగుతుంది, లాభం అనేది మిల్లుకు వచ్చేసి మనకి ఎంతవరకు లాభం అయితే వస్తుంది పూర్తిగా ఈరోజు తెలుసుకుందాం. మీకు క్లారిటీగా చూపించడం జరుగుతుంది కూడా, ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూసుకోండి. ఫ్రెండ్స్, ప్రజెంట్ నేనైతే పత్తి మిల్లు అయితే ఉన్నాను. అయితే కాటను మరియు గింజ దాన్ని ఎలా డివైడ్ చేస్తారు, డివైడ్ చేసిన తర్వాత దాన్ని ఏం చేస్తారో పూర్తిగా తెలుసుకుందాము. అయితే ప్రజెంట్ అయితే మీకు చూపిస్తాను, కాటన్ వరకే చూపిస్తాను. కాటన్ చూపిస్తాను ఫ్రెండ్స్. మీకైతే చూస్తున్నారు కదా, గింజ డివైడ్ చేసి కాటన్ అయితే ఇలా చేసి వాళ్ళు బస్తాలు లెక్క ఒక వెయిట్ ప్రకారం అయితే చేస్తున్నారు. వెయిట్ ఇలా లాట్ లెక్క చేసేసి ట్రాన్స్పోర్ట్ అయితే చేయడం జరుగుతుంది వాళ్ళైతే ఖచ్చితంగా. వీటి గింజలు కూడా మీకు చూపిస్తాను. గింజల్ని ఏం చేస్తారు, గింజలు మనకి ఆయిల్ రూపంలో ఎలా మారుతుంది, వాటిని ఎలా తయారు చేస్తున్నారు, మిల్లు నుంచి కూడా చూపిస్తాను క్లారిటీగా అయితే మీకు. చూస్తున్న టోటల్గా అయితే ఇలా ప్యాకింగ్ అయితే చేయడం వల్ల మనకి వేరే వేరే రాష్ట్రాలకైతే పంపిస్తారు వీళ్ళైతే. ఇలా ప్యాక్ చేయడం వల్ల ఇది మిల్లు నుంచి, జిమ్మి మిల్లు నుంచి ఇలా తయారు చేస్తారు మనకైతే. గింజ ఇప్పుడు చూపిస్తాను మీకు, గింజ ఎలా బయటికి వస్తుంది మనకి, గింజ నుంచి ఏం ఇంకా తీస్తారు అంటే ఆయిల్ ఎలా తీస్తారని చెప్పేసి మీకు ఒక ఐడియా ఉంటుంది కదా, ఎలా ప్యాకింగ్ చేస్తారు, ఎక్కడ పంపిస్తారు. చూస్తున్నారు కదా గింజలు అనేది, గింజలు ఇవి సైడ్ సపరేట్గా మనకి కాటన్ కాకుండా అంటే దూది వేరే వేరే చేసి గింజలు కూడా వేరే రావడం జరుగుతుంది. ఆ పై భాగం నుంచి మనకైతే గింజలు అయితే వస్తుంది బయటికి. కాటన్ అనేది అటువైపు వెళ్ళిపోయింది, గింజ అనేది ఇక్కడ డ్రాప్ అయ్యడం జరుగుతుంది. కాబట్టి ఈ గింజల ట్రాన్స్పోర్టింగ్ ఎక్కడ అంటే హర్యానా, మహారాష్ట్ర అటు సైడ్ మనకి వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే అటు ఆయిల్ ఫార్మ్స్ మిల్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అక్కడికి ఇలా ట్రాన్స్పోర్ట్ బస్తాలు ట్రాన్స్పోర్ట్ చేసి మనకి ఒక లారీ కానీ అలా వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తారు. ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మనకి ఆయిల్ రూపంలో మళ్ళీ మన పామ్ ఆయిల్ ఇలాంటివి ఉంటాయి కదండి, అలాంటి రూపంలో మనకి మళ్ళీ మనకే వస్తుంది. ఇలా
चल रहा।
పర్సంటేజ్, పత్తిలో ఉన్న పర్సంటేజ్ ఇలా పర్సంటేజ్ కదా చూసేది మనకి పత్తి.
బాగా తొక్కినా.
చూస్తున్నారు, ఇలా అయితే మనకైతే తేమ శాతం చూస్తారు వాళ్ళు. ఇలా పర్సంటేజ్ చూసిన తర్వాత 12% కంటే ఎక్కువ వస్తే ఎవరు కూడా కొనుగోలు చేయరు, మళ్ళీ ఆరబెట్టుకోని చెప్పేసి వాళ్ళకి అయితే అన్నారు. సో మీరు కూడా ఎవరికైతే తేమ శాతం తగ్గించండి, ఎక్కువ తేమ శాతం లేకుండా తీసుకుని రండి. తేమ శాతం ప్లీజ్ వద్దండి, పదం లాంటివి చేయకుండా ఎలా ఉందో అలా పొడిగా అయితే శాతం తీసుకుని రండి. ఇలా తీసుకొని వస్తే ఇక్కడ తీసుకొని కొనుగోలు అయితే జరుగుతుంది. తేమ శాతం ఉంటే ఖచ్చితంగా తీసుకోరండి ప్లీజ్, దయచేసి తేమ శాతం లేకుండా తీసుకుని రండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా అయితే వాళ్ళు బస్తాలు నింపేసి తర్వాత మనకైతే ఆయిల్ రూపంలో తీయడం జరుగుతుంది. అది ఇక్కడ కాదు, ట్రాన్స్పోర్ట్ చేయడం వల్ల మనకి అది అక్కడ నుంచి రావడం జరుగుతుంది. హర్యానా అంటున్నారు వాళ్ళు. भाई ऐसे किधर जाने का ये?
हरियाणा जाने का।
हाँ, हरियाणा।
हरियाणा ऑयल मिल फैक्ट्री में जाएगा।
हाँ, क्या करेगा उधर से? ऑयल है?
Oil, oil.
Oil है, कौन सा ऑयल है?
ये पाम ऑयल। ये सीड ऑयल।
Seed oil.
हाँ।
से पूरा से ऑयल को जाने का।
हाँ।
तेरे कितना पैसे देता है इधर से? ये पूरा लोड करेगा?
पूरा लोड करने का एक गाड़ी का। एक गाड़ी का।
एक गाड़ी कितना है?
एक गाड़ी का 5000।
5000 है। कौन सा लैरी का है?
हाँ, लरी का।
लैरी का है। कौन सा गांव तेरा है?
बिहार।
बिहार।
हाँ।
ये गाड़ी पूरा भरने का 5000 आएगा।
5000 आएगा।
ठीक है, ठीक है, ठीक है। చూశారు కదండి, ఒక బండి నింపితే, లారీ నింపితే 5,000 రూపాయల దాకా అయితే రావడం జరుగుతుందంట వాళ్ళకి. వాళ్ళందరూ కూడా బీహార్ బ్యాచ్ అండి ఇది. ఎందుకంటే మనోళ్ళు ఇలాంటి పనులు చేయరు కాబట్టి, మనోళ్ళకి వేరే కదా కాబట్టి ఇలాంటి పని చేయరు. వాళ్ళైతే కాస్త అణిగిమణిగి ఉండి పని చేస్తారు కాబట్టి. సో ఇప్పుడు మీకు ఇంకా చూపిస్తాను, మన బండిలో నుంచి కాటన్ ఎలా తీసుకుంటారు బయటికి తీసి మనకి ఎలా లోడింగ్ చేస్తారు వాళ్ళు, అంటే మిల్లుకి ఎలా పంపిస్తారు మిషన్లోకి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇలా అయితే బండ్లు రావడం జరుగుతుంది. బండ్లు వచ్చిన తర్వాత ఇలాంటి మిషన్లతో, అంటే మనుషులు బయట తీస్తారు, మిషన్లతో ఇది ఏంటంటే మనకి పత్తి మొత్తం కూడా దగ్గర చేయడం జరుగుతుంది. ఇలా దగ్గర చేసిన తర్వాత మిషన్ అనేది మిషన్ దగ్గరికి తీసుకెళ్తారు వాళ్ళు. చూస్తున్నారుగా అక్కడైతే మిషన్ ఉంది మనకి, అక్కడ తర్వాత వెళ్ళి చూపిస్తాను మీకు. ఆ మిషన్ దగ్గర నుంచి మనకి కాటన్ పూర్తి అయితే వెళ్ళడం జరుగుతుంది. వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి మొత్తం కూడా చూస్తున్నది ఈ యొక్క రోప్ నుంచి, అంటే ఇలాంటి మిషన్ యంత్రం నుంచి మనకైతే కాటన్ అయితే వెళ్ళిపోతుంది మనకి. ఇలా పత్తి మొత్తం కూడా ఒక చోట దగ్గర చేసి మిషన్ యంత్రంతో ఇలా ఈ యొక్క రూపం నుండి మనకైతే వెళ్ళిపోవడం జరుగుతుంది. దీని నుంచి మనకి గింజ కాటన్ అనేది సపరేట్ సపరేట్ అయితే అవ్వడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా, ఈ రోప్ నుంచి ఇలా అయితే మనకి మార్పిడి చేసుకుంటారు వాళ్ళు. ఇలా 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 పై నుంచి పై భాగం నుంచి గింజ సపరేట్గా, మళ్ళీ దూది అనేది సపరేట్గా వెళ్ళడం జరుగుతుంది. సో ఇదైతే టోటల్గా అయితే ఇదండి మనకి, టోటల్గా ఇదే. ఇక చిన్న విషయం అండి, మిల్లుకు అమ్మడం బెస్టా లేకుంటే మార్కెట్లో అమ్మడం బెస్టా? ఒకటే అండి, ఎక్కడైనా సరే అమ్ముకోవచ్చు. కాకపోతే మార్కెట్లో అమ్మడం వల్ల మనకి ఏంటంటే రేటు విషయానికి వచ్చేసి కమిషన్ దారులు ఉంటారు కాబట్టి అక్కడ కమిషన్ కటింగ్ అవుతుంది మనకి. లేదు మిల్లుకు వచ్చి అమ్మడం వల్ల మనకేంటంటే మిల్లు ప్రాఫిట్ అనేది మిగులుతుంది. ఎలాగంటే దాని పరంగా మనం చూసుకుంటే మార్కెట్లో రేట్ చూసుకుంటే 6,500 అయితే పలకడం జరుగుతుంది జెండాపాట. ఇక్కడ మిల్లు రూపంలో చూసుకుంటే మనము 7,600 నుంచి 7,700 దాకా అయితే పలుకుంది మనకి ఇక్కడ మార్కెట్ రేట్ అయితే. సో చాలా బెటర్గా అయితే మనం మిల్లులోనే అమ్ముకోవడం చాలా బెస్ట్ అండి. ఎందుకంటే ఇక్కడ ఎటువంటి కమిషన్ ఉండదు, నేరుగా ఎటువంటి కూలీ ఖర్చు లేకుండా మన బండ్లోనే మనమే నింపుకొని మనమే డైరెక్ట్గా అయితే అమ్ముకోవడం జరుగుతుంది కాబట్టి చెప్తున్నాను నేను.
ఓకే.
ఒకటే అండి మీకు చెప్పేది, ఎవరైతే మన మార్కెట్లో చాలా మంది అమ్ముతున్నారో సర్లే అమ్ముకోవచ్చు, తప్పేం లేదు. ఎందుకంటే మార్కెట్ కూడా మంచిదే, ఇక్కడ మిల్లు కూడా మంచిదే, జిమ్మి మిల్లు అని చెప్పేసి. కాకపోతే మనం ఇక్కడ అమ్మడం వల్ల ఏంటంటే మనకి చాలా బెటర్గా రేట్ కూడా కలిసి వస్తుంది మనకి, చాలా బెటర్గా అండి. తేమ శాతం ఎప్పుడు కూడా ఉండద్దు మనకి. తేమ శాతం ఉంటే ఖచ్చితంగా ఇక్కడ కూడా రేట్ అయితే పలకడం జరగదు. ఎందుకంటే తేమ ఉండకపోతేనే ఇక్కడ రేట్ అయితే ఉంటుంది మనకి. తేమ లేకుండా పత్తి తీసుకొస్తే మీరు అంటే మనము ఎటువంటి నీళ్లు కానీ చల్లకుండా తేమ శాతం లేకుండా తీసుకొస్తే 7,000 నుంచి 7,500 దాకా, 7,000 నుంచి 7,700 దాకా జెండా పాట పలకడం జరుగుతుంది. ఇక్కడ అలాగే కొనుగోలు చేస్తున్నారు వాళ్ళు. అంటే తేమ మిషన్ అయితే పెడతారు వాళ్ళు, ఆ మిషన్ పెడితే ఖచ్చితంగా దొరికిపోతుంది ఇక్కడ మనకైతే. అలాంటి ఎటువంటి పనులు చేయకుండా ఎవరైతే మిల్లు తీసుకొస్తా అనుకుంటున్నారో వాళ్ళు తీసుకురావడానికి చాలా బెటర్ అండి. మనకి బస్తాల ఖర్చు ఉండదు, కూలీల ఖర్చు ఉండదు, తొక్కే ఖర్చు ఉండదు, ఎటువంటి ఖర్చు లేకుండా కమిషన్ ఖర్చు కూడా ఉండదు. దగ్గర దగ్గర మన కింటాకు వచ్చేసి 2,000 నుంచి 2,000 రూపాయల దాకా అయితే లాభం అయితే రావడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి మీరు లెక్కేసుకుని బస్తాలు తీసుకురావాలి, తొక్కాలి, మళ్ళీ కిరాయి తీసుకొని రావాలి మార్కెట్కి వచ్చేసి, అవన్నీ 2,000 దాకా ఖర్చు రావడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనం మిల్లు తీసుకురావడం వల్ల చాలా వరకు చాలా అంటే చాలా బెటర్ అండి. మీకు టోటల్గా చూపించడం జరిగింది కదా, మన కాటన్ అనేది ఎలా తయారు చేస్తారు, అంటే ఒక కాటన్ ఎలా డివైడ్ చేస్తారు, కాటన్ యొక్క గింజలు ఎలా డివైడ్ చేస్తారు టోటల్గా అయితే చెప్పాను కదా మీకైతే. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కంపల్సరీగా అడగండి. ఇంకా ఇక్కడ ఎటువంటి ఏమైనా సరే మీరు అడిగితే నేను ఇంకా క్లారిటీగా చెప్పడం జరుగుతుంది కూడా. Okay, bye friends.